Nara Lokesh గారు 20 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానని చెప్పి యువగళం పాదయాత్రలో ఆ దిశగా పనిచేస్తా chandrababu naidu గారు మైక్రోసాఫ్ట్ కంపెనీ ఆ రోజు తెచ్చి 27 సంవత్సరాల తర్వాత ఆ రోజు స్టార్ట్అప్ గా ఉన్న కంపెనీ గూగుల్ ని ఇవాళ గూగుల్ ని వైజాగ్ తీసుకురావడం దార్శనికత కాదా? కానీ ప్రతిపక్ష పార్టీ ఈ పార్టీని గొప్ప అని ఒప్పుకునే పరిస్థితి లేదు, బడ్జెట్ బాగుందని ఒప్పుకునే పరిస్థితులు ప్రతిపక్ష పార్టీలకి ఈ రాష్ట్రంలో లేవు. కాబట్టి కనీసం మీరు విధానపరమైన విమర్శలు చేస్తాం, రాజకీయపరమైన విమర్శలు చేయటం మాట ఎలా ఉన్నా మరీ మీ స్థాయి దిగజారి $15 బిలియన్ పెట్టుబడిని మీరు విమర్శిస్తున్నారంటే 1,32,000 కోట్లని మీరు స్వాగతిస్తున్నారా, లేకపోతే పెట్టుబడిదారులు భయపెడితే వాళ్ళు వెళ్ళిపోతారు అనుకుంటున్నారా? ఎన్డీఏ ప్రభుత్వం మీద నమ్మకంతో, సిబిఎన్ బ్రాండ్ ఇమేజ్ తో, లోకేష్ బాబు కృషితో గూగుల్ వచ్చింది. రాబోయే కాలంలో many more companies will come and the future of Andhra is going to definitely it will be change. The game changer definite గా అవుతుంది. గతంలో బొబ్బట్లు, అప్పడాలు, పచ్చళ్ళ పరిశ్రమలు తీసుకొచ్చిన వాళ్ళకి ఒక IT company విలువ ఏం తెలుస్తుంది? ఒక ఐటీఎన్ గా అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మీ విధానాన్ని సుస్పష్టంగా తెలియజేయాల్సిన అవసరం ఉంది. మీరు అసెంబ్లీకి రారు కాబట్టి ప్రెస్ మీట్ అన్న పెట్టి మీ గూగుల్ ఏఐ హబ్ ను మీరు వైజాగ్ లో స్వాగతిస్తున్నారా లేదా అనేది చెప్పకుండా ఇంకా మీరు మాజీ మంత్రుల చేత మాట్లాడుతూ ఎంతవరకు ధర్మం? ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా అసెంబ్లీకి రావడానికి కావాలి, కానీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ అధ్యక్షుడిగా మీరు గూగుల్ మీద మీ వైఖరిని తెలియజేయాల్సిందిగా మీడియా ద్వారా కోరుతున్నా.